ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షే యమామృతాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ స్య శ్రీయజమానః గోత్రస్య నామధేయస్య వంశాలి గోత్రోద్భవస్య వల్లెపల్లి చాముండేశ్వరి నామధేయస్య రమేష్ నామధేయస్య యోగి నామధేయస్య లాస్యా నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సకల క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం వ్యాపార అనుకూలతా ఫల సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం ఇది పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంహితః గ్రహ్య సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామద ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ఘంటానాదం సమర్పయామి. ధూపదీపానంతరముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. అతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వరానుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు తథాస్తు.